తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం జరుపుతుండే మొట్టమొదటి మినీ మహానాడు ఇది.
చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరుగుతూ ఉంది.
దాదాపుగా మీ అందరి కష్టంతో, ప్రజలందరి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి జూన్ 4వ తారీఖుకి ఏడాదిగా వస్తుంది. మామూలుగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో సర్వనాశనమైన ఆంధ్రప్రదేశ్, ఆర్థికంగా దివాలా తీసిన ఆంధ్రప్రదేశ్ ఈనాడు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా రాష్ట్రాన్ని గాడిన పెట్టలేని పరిస్థితి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు గారి నాయకత్వం.
కానీ తన అపార అనుభవం, తనకు ఉన్నటువంటి వ్యక్తిగత బ్రాండ్ ఇమేజ్తో, పరిపాలనా దక్షతతో చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో చంద్రబాబు నాయుడు గారు వల్లే, ఆయన పరిపాలనా దక్షత వల్లే, ఆయన అపార అనుభవం వల్లే ఇది సాధ్యమైంది. ఒక్కసారి నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మీరందరూ కూడా చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియచేయాలని కోరుకుంటూ ఉన్నా. నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో 20 ఏళ్ళున్నా, 25 ఏళ్ళున్నా, లేదా తెలుగుదేశం పార్టీలో 20 ఏళ్ళున్నా అనుకున్నా కూడా రండి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు అనుకున్నా కూడా ఇక్కడ అవకాశాలు ఉండవు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, పనిచేసే వాళ్ళకే ప్రాధాన్యత, ప్రజల్లో ఉండే వాళ్ళకే ప్రాధాన్యత, దాంట్లో అనుమానం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలామంది నేతలకి కొత్త కావచ్చు, కానీ నాకు కొత్త కాదు. ఇంటింటికి 4 సార్లు తిరిగిన వాడిని, ప్రతి డివిజన్ ప్రతి గ్రామం ఈ 11 ఏళ్లలో 100 సార్లు తిరిగిన వాడిని. ఏ గ్రామాన లేదు ఏ డివిజన్లో ఎవరి బలాలేందో ఎవరి బలహీనతలేందో ఈ 11 ఏళ్ళు, అంతకుముందు ఎమ్మెల్యే కాకముందు ఒక 3 ఏళ్ళు, 14 ఏళ్ళు కష్టం చేసి తెలుసుకుని ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరిని అడిగేది ఒకటే, నాకు తెలిసిన కాడికి వీళ్ళు పనిచేస్తారనుకొని పదవులు వేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా సరే పనిచేయాలన్న ఆసక్తి ఉంటే కాస్త పార్టీ కోసం సమయం ఇస్తాము, మాకు అవకాశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా రూరల్ నియోజకవర్గంలో ఎవరి సిఫారసులకి చోటు లేదు, దాంట్లో రెండు ఆలోచన లేదు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో అది మంచి జరిగినా ఎవరికైనా పొరపాటు జరిగినా బాధ్యత నాదే, సంబంధం లేదు. నేను ఎవరి మాట కూడా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. సలహాలు అందరికీ తీసుకుంటాం, కానీ అంతిమంగా నిజమైందో నాకు తెలుసు. అలా ఎవరైనా మీ దగ్గర సిఫారసులు కావాలనుకుంటే నా దగ్గర ఎవరు సిఫారసు అవసరం లేదు, నేరుగా రండి. నేను మీ కాడ కోరుకునేది ఒకటే, పార్టీ కోసం పనిచేయండి, ప్రజల్లో పార్టీ గౌరవాన్ని పెంచండి. ప్రజల్లో పార్టీని గౌరవాన్ని పెంచుతాం, పార్టీ కోసం పనిచేస్తాం అనుకునే సగటు కార్యకర్తని నాయకుడిగా తీర్చిదిద్దేదానికి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడూ సిద్ధంగా.